కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం బీసీలు అందరూ కూడా ఐకమత్యంగా ఉన్నప్పుడే సమస్యలు పరిష్కరించబడతాయని బీసీ సంక్షేమ సంఘం శ్రీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు నమ్మాల శంకర్, సీనియర్ నాయకులు బోయ రవీంద్రులు తెలిపారు.
2024 కేశినేని శంకర్రావు గారిని ధర్మవరానికి ఆహ్వానించడం జరిగింది. ఒక బీసీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మూల కారణము మన బోయ రవిచంద్ర గారు. బోయ రవిచంద్ర గారు గత 15 ఏళ్లుగా రవి మనం ఏ విధంగా అయినా కానీ బీసీల్ని కలపాలా అని అది అయితే నాతో మాట్లాడినాడు. ఎంతమందితో మాట్లాడిండొచ్చు, ఆ యొక్క ఎన్ని బాధలు పడింటాడో మనం గుర్తించాల. చాలామందికి ఈ విషయాలు తెలియవు. కాకపోతే ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలా, ఇప్పుడు మనం బీసీలు ఐకమత్యమైనాము అనేది ఒక మెట్టుకు మాత్రమే. ఎందువల్ల ఈ రకంగా జరిగిందంటే ప్రతి ఒక్కరు కూడా మన కులాలు బీసీ కులాల వాళ్ళే విమర్శించడం చాలా వరకు గత కొద్దిగా సంవత్సరాలుగా జరుగుతుంది. ఏమైంది ఇప్పుడు ఆ ఓసీలు ఎవరైతే ఉన్నారో, ఓసీలు అంటే ఓసీలు అందరూ కాదు, నేను మొదటి చెప్తాను, ఆధిపత్య కులం పరిణామాన్ని దృష్టిలో పెట్టుకుంటే చాలా వరకు మనము కంటిన్యూగా ధర్మారం పట్టణాన్ని బీసీలే మన ఆధ్వర్యంలోనే మన ధర్మారం పట్టణాన్ని ముందుకు తీసుకుపోయేదానికి, అభివృద్ధి పథంలో నడిపించేదానికి మనకు అవకాశం ఉంది. కాబట్టి లేకపోతే పరిస్థితులు మన ధర్మారంలో ఉన్నాయి. నిజమా కాదండి? మన కులాలను కూడా మనం ఐకమత్యం చేసుకోలేకపోతున్నాం. ఎందుకు? ఆధిపత్య కులాలు మనల్ని విభజించి పాలిస్తున్నాయి. ఆఖరికి ముస్లిం సోదరులు ఉన్నారు, వాళ్ళు కూడా రెండు వర్గాలు మూడు వర్గాలు అయిపోయినాయి. ఇదే విచిత్రము. మేమంతా ముస్లిమ్స్ అంటారు, మాకంటే మతం అంటే మనం అభినందించవచ్చు, ఆయన ఎంతవరకన్నా మనం ఉపయోగించుకోవచ్చు. మనకు కావాల్సింది అటువంటి నాయకులే. ఇక్కడ లోకల్గా ఎన్ని విభేదాలు ఉన్నా కానీ, ఒకరికొకరు మనస్పర్ధలు ఉన్నా కానీ, ఒక కులంలో నిన్ననే జరిగింది ఒకటి అలా వాళ్ళు ఎంతో గౌరవంగా మర్యాదగా దగ్గరకు తీసుకొని నీకు నేనున్నాను, ఆయన రాష్ట్ర ప్రెసిడెంట్ అనేది కూడా తెలియదు. అటువంటి వ్యక్తి ఎంతో ప్రేమగా తీసుకుపోయి పోలీస్ డిపార్ట్మెంట్కి తీసుకుపోయి వారి పైన కేసులు పెట్టించి ఆయనకున్న పనిని కూడా వదిలిపెట్టి మాతో పాటు ప్రయాణం చేసి ఆ వాళ్ళ మీద 307 కేసులు పెట్టించి ఆ విధంగా వాళ్ళ జైలు పంపించి మనకంతా సపోర్ట్ చేసి ఆ విధంగా మాకు ధైర్యాన్ని ఇచ్చినాడు.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.